డాక్టర్ అంతా వేంపెంట ఉన్నారు.
డాక్టర్ గారు లోపల ఉన్నారు. అంటే ఇక్కడ డాక్టర్లు ఏమో వేంపెంట వెళ్ళారు క్యాంప్కి, ఇక్కడ డ్యూటీకి వేరే డాక్టర్ చేస్తారు.
నాకు ఎవ్రీ టైం నాకు ఇదే కంప్లైంట్ వస్తుంది, ఇక్కడ డాక్టర్స్ ఉండట్లేదు.
వేంపెంటలో క్యాంపులు పెట్టారు మేడం.
ఆ క్యాంప్ ఉండొచ్చమ్మా, నాకు ఎందుకు వచ్చాను ఈరోజు నేను అంటే డాక్టర్స్ ఉండట్లేదు ఇక్కడ అని చెప్పారు.
మేడం, డాక్టర్స్ అయితే ఉండట్లేదు.
అదే అందుకే చెప్తున్నా, ఈ రోజు కూడా డాక్టర్స్ లేరు. మరి ఎందుకు లేరు?
డ్యూటీ డాక్టర్ ఉన్నారు మేడం, ఎర్రమఠం సార్ వచ్చారు మేడం.
అవును, మొన్న ఒక కేసు డెలివరీకి వచ్చింది. ఎందుకు డెలివరీ why did నర్సులు వీళ్ళంతా ఎందుకు చేశారు? డాక్టర్స్ ఎక్కడా మరి? డాక్టర్స్ ఎక్కడున్నారు? ఆ బాబు చనిపోయినాడు కదా, చిన్న బాబు, మరి ఎక్కడున్నారు డాక్టర్స్? ఎక్కడున్నారు? ఎందుకు లేరు? ఇద్దరు కదా డాక్టర్స్ ఉండేది, మరి ఇద్దరు ఎక్కడున్నారు? క్యాంప్స్ ఉన్నప్పుడు ఒకరు అక్కడికి వెళ్ళాలా, ఒకరు ఇక్కడ ఉండాలి కదా, మరి ఎక్కడున్నారు ఇక్కడ? చెప్పండి, మీరే చెప్పండి, ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు?
Excuse madam.
ఎక్కడ ఇక్కడ ఇద్దరు డాక్టర్స్ ఉంటారు, వేరే క్యాంప్కి ఎలా వెళ్తారు?
Erramatham PH medical officer.
No, I'm getting repeated complaints that doctors are not available here. ఎందుకు ఈమె డెలివరీ మీదేనా? ఈమె డెలివరీ జరిగింది. డెలివరీ why did ఎవరో స్టాఫ్ నర్స్ కూడా కాదు, అనర్హులు ఎందుకు కండక్ట్ చేశారు డెలివరీ ఆమె?
నేనే మేడం.
మేము వెళ్తామన్నాం మేడం. 9:30 to 2:20 వరకు మమ్మల్ని ఉంచుకొని, అమ్మ ఉన్న నా పక్కన అమ్మ ఉన్నంత వరకు చాలా కేర్గా
ఎందుకు?
మేడం కండక్ట్ చేసింది నేనే మేడం డెలివరీ, బట్ నేను స్టాఫ్ నర్స్ని.
చూసుకున్నారు.
మీది కాదు, మీది యాక్చువల్గా ఈమెది కాదు తప్పు, డాక్టర్ది తప్పు ఇక్కడ. బట్ పంపించేసి ఉండాల్సిందే కదా మరి.
సిజేరియన్ చేయించుకుంటామని 20 టైమ్స్కి మేము తక్కువ అడగలేదు మేడం.
ఎందుకు ఎంత బాధమ్మా ఇది, ఎవ్వరికి రాకూడదు కదా మనుషులు అన్నాక.
మేడం ప్రామిస్ మేడం, అది బయటికి ఎక్స్పెల్ అయ్యేది ఒక విషయం జరిగింది, ఒక విషయం మేడం.
మేడం మేము
నా నుంచి
మీది no, it's not at all your fault. నేను నిన్ను తప్పు పట్టట్లేదు, డాక్టర్లను తప్పు పడుతున్నా. ఎందుకు డాక్టర్స్ ఉండట్లేదు ఇప్పుడు?
my madam.
Interior village మండలంలో కాదు, మెయిన్ రోడే కదా.
నువ్వు ఇవన్నీ వద్దు, I'm there for you. ఇక్కడ మీ ప్రాబ్లం అని కాదు, ఇక్కడ ఇన్ ఫ్యూచర్ జరగకూడదు.
Okay madam. అవును మేడం.
ఇది స్టాఫ్ నర్స్ ప్రాబ్లము లేకపోతే వీళ్ళు ఏం చేస్తారు పాపము, చెప్పింది డాక్టర్లు చెప్పిందే చేస్తారు. కానీ ఎందుకు ఇక్కడ డాక్టర్స్ లేరు? ఇప్పుడు వేంపెంటలో మీకు ఉంది మెడికల్ క్యాంప్ ఉంది, దేర్, కానీ ఇక్కడ చూసుకోవాలి కదా. What if delivery comes, మీరు చేస్తారు రిపీట్స్. నేనే వచ్చి కూర్చొని నేనే సిజేరియన్స్ చేసుకుంటా, నేనే డెలివరీ చేసుకుంటా, నేను డాక్టర్ని, లైసెన్స్ డాక్టర్ని. చెప్పండి మీరు ఒకవేళ చేత కాదు అంటే నేనే కూర్చుంటా ఇక్కడ, నేనే చూసుకుంటా మా పేషెంట్స్.
అదే చేస్తా. ఇంకా నాకేమొద్దు, నేను ఫస్ట్ డాక్టర్ని, తర్వాత ఎంపీని. కాబట్టి ఒకవేళ if you are not giving proper treatment, నేనే ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలు పెడతాను, అంతే. మీరు చెప్పండి ఆ డాక్టర్స్కి చెప్పండి.
చూడండి సార్, సిటీ హాస్పిటల్లో చూపించుకున్న 5 ఇయర్స్ నుంచి నేను.
నేను చూసుకున్నాను. నేను ఇది పెద్దవాళ్ళ ప్రాబ్లం అమ్మా, తన ప్రాబ్లం కాదు, ఎవరి ప్రాబ్లం కాదు. ఎందుకంటే తను వాళ్ళ పైన వాళ్ళు చెప్పినట్టే.
మేడం, బట్ తను టార్చర్ చేసింది మేడం, నన్ను కొట్టింది, నన్ను వల్గర్గా ఎట్లా పురిటి నొప్పులతో బాధపడేది ఆడవాళ్ళకే తెలుసు. గిచ్చితే తట్టుకోలేని పెయిన్ని ఆమె పురిటి నొప్పులతో నేను ఉంటే రాక్షసిదాన పసుపు పూసుకుంటున్నావా కాళ్ళకు అని అంటుంది మేడం.
వాళ్ళు ఏమైనా ఉంటే అయ్యానంటే చూపిస్తున్న 2 లక్షలు ఖర్చు పెట్టినాం.
ఎవరన్నారమ్మా?
ఈమెనా మేడం?
నాన్న, నిజం చెప్పు, అబద్ధం చెప్పి ఇప్పుడు
ఇలా కొట్టది.
సరే పద పద.
నీ మేడం, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ప్రమాణం చేసి చెప్తున్నా మేడం, అలాంటి
మేడం, మాకు మాత్రం న్యాయం జరిగేలాగా చేయండి మేడం.
మేడం.
డెలివరీ చేస్తారా?
Normal
Normal delivery, caesareans
Cesarean refer to higher.
refer to higher center. మరి ఈమె వచ్చినప్పుడు రెఫర్ చేసి ఉండొచ్చు కదా, when doctor is not available. చేయాలి కదా మరి, అది తప్పులు జరగకూడదు కదా.
Nobody is there ma'am, nobody is there, only 3 members, she and sweeper.
ఎంత బాధ చెప్పండి ఆమెకు. 9 నెలలు మోసింది, ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటుంది, అవునా? ఇక్కడ కేవలం డాక్టర్స్ లేరు అనే, ఇప్పుడు డాక్టర్స్ లేకపోతే మీరు వెంటనే హయ్యర్ సెంటర్కి రిఫర్ చేశారు కదా, ఎందుకు అన్ని అవర్స్ పెట్టుకొని ఎందుకు?
After 5 years I lost my Babu.
అవును
అది కాదు కదా, really bad కదా.
After 5 years విడాకుల వరకు వెళ్ళి వచ్చినాం మేము. 2 times విడాకులు, husband and wife 2 times విడాకులు. లాస్ట్ జూన్ లో కూడా.
ఎంత పెద్ద ఇది తప్పు కన్నా పాపము, అందరి పాపము. ఇక్కడ నేను ఎంపీగా గెలిచినందుకు ఆమెను వాళ్ళ బిడ్డను కాపాడుకోనందుకు నాది కూడా తప్పుంది. ఎందుకంటే ఇలాంటివి ఎవ్వరికి జరగకూడదు, మంచిది కాదు ఇది. నాకు ఖచ్చితంగా నేను I will take up this issue. ఎందుకు ఉండట్లేదు ఏంటి నాకైతే రిప్లై కావాలి. మొన్న కూడా you have disposed medicines outside. Medicines, I'm a doctor, నాకు తెలుసు మెడికల్ డిస్పోజల్ అనేది ఎంత పెద్ద ఇష్యూ మనకు, ఎంత కేర్ఫుల్గా మనం ఇష్యూ మెడికల్ మెడిసిన్స్ డిస్పోజ్ చేయాలి. అది మీరు ఎక్కడంటే అక్కడ పడేస్తే ఏమవుతుంది చెప్పండి? అలా డిస్పోజ్ చేయొచ్చా మెడిసిన్స్? కాదు కదా, that's not an issue.
అంటే వాళ్ళు రిటైర్డ్ అయిపోయింది, పంపండి వాళ్ళు చెప్పాలి.
ఆల్రెడీ ఏమైందంటే కొంచెం ఉండండి, కొంచెం ఉండి నేను చెప్తా.
నువ్వు చెప్పాకమ్మా,
ఇద్దరు పోస్టులు ఉన్నాయి, రెండు పోస్టులు ఉంటే ఏమైందంటే మామూలుగా కొంచెం ఉండు
వయసు రీతిగా రిటైర్డ్ అయిపోయింది.
ఉండు పెద్దాయనా, ఉండు, చెప్తా చూడు.
అంటే వీళ్ళు ఏమన్నారంటే పోస్ట్ అయితే ఖాళీ ఉంది కానీ శాలరీ ఇచ్చేంత లేదు ఇక్కడ, శాలరీ లేదు ఇప్పుడు రిక్రూట్మెంట్ అని చెప్పేసి అన్నారు మేడం. అంటే వీళ్ళు ఊకైనా చేస్తామన్నారు, వచ్చినప్పుడే మేము చేసుకుంటామని అన్నారు. అది మేడం.
నేను చేస్తున్నా కదా మేడం.
అరే కాదు,
ఊరికేనే.
ఉండమ్మా, మేడం మాట్లాడతారు.
కాదమ్మా, ఒక్క నిమిషం.
చెప్తున్నారు కదమ్మా.
ఇదేం నీ రాజ్యం కాదు, నీ ఇల్లు కాదు, అర్థమైందా?
కాదులే మేడం.
నేనున్నాను కదా, మళ్ళీ వాళ్ళు ఎందుకు అనడానికి ఉండదు.
నేను అనలే మేడం.
రెండు పోస్టులు ఉంటే రెండు ఇస్తారు.
అవును మేడం.
ఇప్పుడు నాకే కావాలా వేరే వాళ్ళు కాకూడదు అనేది ఉండకూడదు.
అవునులే మేడం. అవును.
కానీ ఈమె చేస్తుంది అంటే ఈమెను తీసేసి వాళ్ళ అత్తనో మామనో ఎవరైనా కానీ ఈమెను తీసేసి వేరే వాళ్ళకు ఇయ్యరు, అది రూలు, ఓకేనా? అక్కడ ఇంకో పోస్ట్ ముస్లిమ్స్ ఏదో పోస్ట్ ఖాళీ ఉందన్నారు కదా, దాని గురించి నేను మాట్లాడతాను.
దాని గురించి ఇక్కడే రోడ్డు మీద అది చూసుకొని వెళ్తాం.